హాయ్ అండి, welcome to Karishma's Corner. ఈరోజు మన రెసిపీ పన్నీర్ బటర్ మసాలా. ముందుగా ఈ పన్నీర్ని ఇలాగా చిన్న చిన్న ట్యూబ్స్ మాదిరిగా కట్ చేసుకుందాం. కట్ చేసుకున్నాక ఒక ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్లో బటర్ వేసుకుందాం. బటర్ వేసి వేడి అయిపోయింది. ముందుగా కొంచెం ఉప్పు, చిటికెడు పసుపు, కారం వేసి కొంచెం వేగనిద్దాం. వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న ఈ పన్నీర్ ముక్కలు అందులో వేద్దాం. మరీ క్రిస్పీగా కాకుండా సాఫ్ట్గా వేయించుకుందాం. చూడండి, అలా వేయించుకోవాలి. తర్వాత కొన్ని కాజు వేసి అది కూడా బాగా ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసేసి పక్కన తీసేద్దాం. తీసుకున్నాక అదే ప్యాన్లో ఒక 3 టీ స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. చూడండి, అందులోనే ఆయిల్ వేసాను. ఒక చిన్న సైజు ఉల్లిపాయ సన్నగా తరిగి 3 పచ్చిమిరపకాయలు వేసి షాజీరా, బిర్యానీ ఆకు, చెక్క లవంగా వేసుకుందామండి. వేసుకొని బాగా వేపుకుందాం. చూడండి, ఇప్పుడు బాగా వేగుతుంది. ఇలా వేగిన తర్వాత పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. వేసుకొని అది కూడా బాగా వేగనిద్దాం. వేగిన తర్వాత ఒక టమాటా మిక్సీ పట్టుకున్నానండి, అది కూడా అందులో వేసి అది కూడా బాగా కలుపుకుందాం. కలుపుకున్నాక చూడండి, టమాటాలో ఉన్న వాసన మొత్తం పచ్చి వాసన పోవాలి. అలాగా వేగినప్పుడు మనం ఈ కాజు గసగసాల పేస్ట్ అండి అది కూడా వేసి బాగా కలుపుకుందాం. పావు టీ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు, 1 టీ స్పూన్ కారం వేసి మళ్ళీ బాగా కలుపుకుందామండి. ఈ రెసిపీ చాలా టేస్ట్గా ఉండిద్దండి, ఒకసారి ట్రై చేసి చూడండి. మనకు ఈ పచ్చి వాసన పోవాలి అంటే ఈ మసాలా మొత్తంలో ఒక అరకప్పు నీరు వేయండి. నీరు వేసాక బాగా కలుపుకుందాము. కలుపుకున్నాక చూడండి, ఇప్పుడు ఆయిల్ పక్కకు పైకి తేలుతుంది. జీలకర్ర ధనియాలు పొడి 1 స్పూను, పుదీనా కొత్తిమీర వేసేసుకుందాం. వేసేసి మొత్తం బాగా కలుపుకుందాం. కలుపుకున్నాక ఇప్పుడు మనకు ఆయిల్ సపరేట్ అవుతుంది అన్నప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ పన్నీరు వేసి అందులో కలుపుకోవడమండి. కలిపేసి ఇట్లాగా సిమ్ ఫ్లేమ్ మీద ఒక 5 నిమిషాలు పెట్టేసి బటర్ వేసుకోవడమండి. లాస్ట్లో మనం ఏమి ఏమి టేస్టీగా పన్నీర్ బటర్ మసాలా రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు.